ముఖ్యమంత్రి చంద్రబాబు చెబుతున్న పీ ఫోర్ కార్యక్రమానికి సమాజంలోని సంపన్నులు చేయూత అందించాలని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. గుంటూరు పార్లమెంట్ పరిధిలోని కమ్యూనిటీ హాల్స్ నిర్మాణాల కోసం డాక్టర్ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్, కళ్యాణి దంపతులు నాలుగు కోట్లు ఇచ్చిన సందర్భంగా వారిని ఘనంగా సన్మానించారు. రాఘవేంద్ర ప్రసాద్ దంపతులది సాయానికి వెనుకాడని సేవాగుణమని పెమ్మసాని కొనియాడారు. అమెరికాలోని తెలుగువారికి పెద్ద దిక్కుగా ఉంటూ సేవలందించిన సందర్భాన్ని గుర్తు చేసుకున్నారు. గతంలో క్యాన్సర్ హాస్పిటల్కు పది కోట్లు ఇచ్చారని తెలిపారు.
చిన్నప్పుడు నాకెవరో మా బాబాయ్ వచ్చి ఒక ఇరవై రూపాయలు చాక్లెట్ కొనుక్కోమని ఇచ్చారు. ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో. ఈ రోజు కూడా నాకు మనసులో బలంగా ఉంది. అంటే అలాంటి పాజిటివిటీ ఒక వ్యక్తులు మంచి చేసినప్పుడు, ఇలాంటి వాళ్ళు చేసినప్పుడు దానిని ఎంతో మంది స్ఫూర్తిగా తీసుకొని హోప్ఫుల్ ఇందులో ఉన్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో కనీసం ఐదు పది మంది అయినా కూడా రాఘవేంద్ర ప్రసాద్ గారి లాగా పైకి వచ్చి యాభై అరవై సంవత్సరాల వరకు వారి కోసం బ్రతికినా ఆ తర్వాత సమాజం కోసం వారు సేవలు అందిస్తారని తెలుపుకుంటూ.
Pemmasani was a great example. Because he doesn't have to come here. He doesn't have to do any of this. He has that inner లోపల ఇన్నర్ అర్జీ ఉన్నది తనకి చేయాలని. అట్లా ఉన్న వాళ్ళు చాలా అరుదు. ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళు చేసుకోవాలనుకుంటారు, కానీ సమాధానం చేసేవాళ్ళు అటువంటి వాళ్ళు దొరకడమే అదృష్టం. గుంటూరు నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం ఎంతో పుణ్యం చేసుకుంది, ఎంతో పుణ్యం చేసుకుంటుంది కానీ ఇటువంటి క్యాండిడేట్ దొరకదు. ఇక్కడ ప్రకాశం జిల్లా అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను పుట్టిన జిల్లా అది. ప్రకాశం జిల్లాలో పుట్టి నేను ఇది గుంటూరు నియోజకవర్గానికి ఎందుకు వాడంటే జస్ట్ చంద్రశేఖర్.